సో ఇప్పుడే మనకు మరొక breaking news అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఏదైతే మనకి 2500 రూపాయలు telangana లో మహిళలకు 18 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్క మహిళకు కూడా 2500 రూపాయలు పంపిణీ చేస్తామని చెప్పేసి ఏదైతే చెప్పిందో రాష్ట్ర ప్రభుత్వం, దానికి సంబంధించి విధి విధానాలు అయితే ఖరారు చేస్తూ ఉన్నారు. సో విధి విధానాలు అయితే ఖరారు కాబోతున్నాయి అన్నమాట. తొందరలోనే దీనికి సంబంధించి 2500 ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటనేది అయితే మనకి డేట్ అయితే ఇవ్వబోతున్నారన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డులోనే ఆ పేరు మహిళకు 18 సంవత్సరాలు నిండి ఉండాలన్నమాట. అలా ఉన్న వారందరికీ కూడా 2500 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వబోతుందన్నమాట. దీనికి సంబంధించి ఉగాది కానుక ఈ డబ్బులు ఇచ్చేందుకైతే కసరత్తు అయితే మొదలుపెట్టారు. ఉగాది సందర్భంగా ఒక్కొక్క మహిళకు 2500 రూపాయలు అయితే విడుదల చేయడానికి అయితే సన్నాహాలు జరుగుతున్నాయన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి. ఇలాగే ప్రతి అప్డేట్ మీకు అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఎందుకంటే telangana కు సంబంధించిన ప్రతి సంక్షేమ పథకం కూడా మన ఛానల్ ద్వారా మీకు అందరికంటే ముందు అందించడం జరుగుతుంది.